తాత తర్వాత తండ్రి, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మనవడు. చాలా చోట్ల ఇట్టే నడుస్తూ ఉంటుంది రాజకీయం. సీనియర్లు, అనుభవం ఉన్న నాయకులు ఎంతమంది ఉన్నా చాలాసార్లు ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళే పెద్ద పెద్ద పోస్టులో కూర్చుంటూ ఉంటారు. దీన్నే మన వాళ్ళు వారసత్వ రాజకీయం అంట అంటారు. ఇదే ఇష్యూపై పార్టీల మధ్య గొడవలు కూడా నడుస్తూ ఉంటాయి. ఇక ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే తమిళనాడులో కూడా ముఖ్యమంత్రి కొడుకు ఉప ముఖ్యమంత్రి అయినాడంట. పదని చూద్దాం.
ఆగ చూడర్రి, డిఎంకే పార్టీ వాళ్ళ సంబరంగా ఆదుపోయినరి. రోడ్ల మీద పొట్టు పొట్టు పటాకులు కాల్చిండ్రు, పబ్లిక్ కు మిఠాయిలు తినిపించిండ్రు, జిందాబాదులు కొట్టిండ్రు, పండుగ చేసుకున్నారు. ఏం పండుగ అంటారా? తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ సారు కొడుకు ఉదయనిధి స్టాలిన్ ను రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని చేసిండ్రు. అందుకే చిన్న సారును సీఎం సారు తర్వాత సీఎం సార్ అంత పోస్టుల కూసబెట్టిండ్రు అని పార్టీ లీడర్లంతా పాయిరంగా సంబురాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇక ఇప్పటి సందే తయారైతున్నారట డిఎంకే పార్టీ వాళ్ళు. అందుకే మళ్ళోసారి మంత్రి పోస్టులల్లో మార్పులు చేర్పులు చేసిండ్రట. అట్లా ఇక ఈసారి డిప్యూటీ సీఎం సీట్లే కొడుకునే కూసబెట్టిండు సీఎం స్టాలిన్ సారు. ఇక ఎప్పటి సందో ఉదయనిధి స్టాలిన్ ను డిప్యూటీ సీఎంను చేయాలి అని కోరుతున్నారట పార్టీ లీడర్లు. అట్లా ఇక ఇన్నొద్దులకు అందరి కోరిక నెరవేరింది అన్నట్టు. ఇక ఇప్పటికే డిఎంకే పార్టీలో తండ్రి తర్వాత చిన్న స్టాలినే మస్తు హుషారుగా పనిచేస్తుండట, కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నాడట. గా నడుమ లేని లేని తాకట్ల మాటలు మాట్లాడి జర్ర అందరికీ కంటయిండు గాని ఇక ఇప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేసి మాట్లాడుతున్నాడట. అందుకే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యిండంటే రేపు రేపు డిఎంకే పార్టీ మళ్ళా గెలిస్తే ఉదయనిధి స్టాలినే సీఎం అవుతాడు అనుకుంటారట అందరూ. మరిగా చూడాలి ఏమైతుందో.